జిల్లా Congress అధ్యక్షుడు మీరు కావాలని కోరుకున్నాం మేము. మీరు పార్టీని ఐక్యంగా నిలబెడతారని చెప్పని మేము కోరుకున్నాం. అదృష్టం కొద్దీ 5 ఏళ్ళు పార్టీని ఐక్యంగా నిలబెట్టిండ్రు. సరే, మా అదృష్టం కలిసి రాలేదు. కానీ ఏదైతుందో 5 ఏళ్ళు కలిసి ఉన్న దాన్ని ఏదైతుందో కొనసాగింపజేయాలని చెప్పి కోరుతున్నాం సార్. మా దగ్గర మాత్రం ఈ వలసదారులు ఎవడైనా చెప్పట్టు నేను ఈ జట్కా మీరు కొడుతారో మేము కొడతాం ఏదో ఒకటి అవుతుంది సార్ చెప్పట్టు. 10 ఏళ్ళు ఏదైతుందో మమ్మల్ని అరిగోత పెట్టుకుని ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మాకు పెత్తనం చేస్తా. అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్. అంటున్న అభివృద్ధి Congress వాడు చెప్తా మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని పెట్టండి, బోర్డు పెట్టండి, పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా Congress పార్టీ దగ్గర పెట్టుకున్నదా ప్రభుత్వం? మమ్మల్ని కాపాడే బాధ్యత మీ మీద ఉందా లేదా? ఇవాళ మొత్తం జగిత్యాల ఒక్క దుబ్బరాజన్న కమిటీ తప్ప మిగతా టెంపుల్ కమిటీలు అన్ని ఏదైతుందో BRS వాళ్ళు నింపిరు సార్.
టీఆర్ఎస్ అందులో ఒక్క Congress వాళ్ళు లేడు.
మన పోలీసు స్వామి ఇచ్చిండ్రు, దానిలో ఏదైతున్నదో మీ కొప్పులీశ్వర్ గారి న్యాయ సలహాదారులు ఒకరు ఉన్నారు. ఇప్పుడు అక్కడ చొప్పదండి వెళ్ళి ఏదైతుందో అక్కడ రవిశంకర్ కు న్యాయ సలహాదారుడు ఇంత మంచి చెడ్డ చూస్తారు కదా సార్, ఆయన ఒక సభ్యుడు. మరి కోదండ రామాలయం ఉన్నదన్న, కోదండ రామాలయం అన్యాక్రాంతమవుతుండే ఏదైతున్నదో మేము 2019 ఎమ్మెల్యే ఓడిపోయినాక అందరం పోయి ఏదైతుందో జై శ్రీరామ్ జై హనుమాన్ చెప్పిన జెండా పాతి దాన్ని కాపాడిన టెంపుల్. ఇదే ఎమ్మెల్యే వాళ్ళు ఉన్న ఎమ్మెల్యే గారు ఏదైతుందో ఆయన ఎమ్మెల్యే గెలిచినాక ఆయన కాపాడే లేకుంటే ఏదైతుందో Congress పార్టీ పోయి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల ఏదైతుందో ఆ దేవాలయ భూమిని కాపాడిన సార్. ఇవాళ ఏదైతుందో ఆ దేవాలయ కమిటీ, విద్యానగర రామాలయం కమిటీ, మన మార్కెట్ కూడా వెంకటేశ్వర ఆలయం కమిటీ ఉన్నది, ఆ కమిటీ వెంకటేశ్వర ఆలయం కమిటీ. అంటే సార్ మాకు దేవుణ్ణి కూడా కొలిసే మాకు అది అవగాహన లేదు సార్. దేవుని భక్తి ఇవాళ నేను బీర్పూర్ దేవుని పోయి మొక్కుకొని వచ్చిన సార్ అంటూ నేను, మరి దేవుని కూడా కొలిసేటువంటి ఒక మాకు లేదు అవకాశం. లేకుంటే ఈ 4 ఏళ్ళు ఈ మన జగిత్యాల నియోజకవర్గాన్ని అలా కౌలుకి ఇచ్చిండ్రా?
ఆ! ఆ!
కాదు సార్, ఓ 4 ఏళ్ళు ఉండుర్రా మీరు, మీకు సాగు చేస్తలేదు దున్నత్తలేదు మీరు.
ఆ!
ఆడు వెనకటికెళ్ళి మంచి వ్యవసాయం చేసిండాడు, వారికి అయితే అనుభవం ఉన్నది, వాడు మంచిగా దున్నుతాడు. ఈ 4 ఏళ్ళని కౌలుకి ఇద్దాం రా BRS వారికి. అయినాక మళ్ళీ మీరు ఎట్లా ఉంటారు? మనం ఎక్కడ పోతాం, ఎక్కడ పోం కదా.
ఆ!
ఈ 4 ఏళ్ళకి ఎద్దు వ్యవసాయం లేదట, ఈ 4 ఏళ్ళు దున్నుకొని కౌలుకి ఇచ్చిండ్రా? మరి జగిత్యాల నియోజకవర్గాన్ని కూడా ఫిరాయింపుదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? జగిత్యాల నియోజకవర్గాన్ని ఫిరాయింపుదారులకు, వలసవాదులకు, వలసదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? మాకు ఏం చేస్తారు సార్ దయచేసి చెప్పండి. మమ్మల్ని ఏం చేస్తారు చెప్పండి? ఎందుకు మానసికంగా మమ్మల్ని హింసిస్తారు?
ఎవరెవరు హింసిస్తారు సార్?
లే మీరే అవునన్నా.
ఇప్పుడు సార్, ఒకటి సార్, రాష్ట్ర దేశంలో నిర్ణయం తీసుకున్న మీనాక్షి మేడం గారు మాట్లాడింది.
దీనికన్నా కూడా పొడిచి పారేయండి. అరే సార్, రాహుల్ గాంధీ గారు, మేము రాహుల్ గాంధీ గారి యొక్క సైనికులం.
అవును సార్.
మేము రాహుల్ గాంధీ గారి సైనికులం ఉంటున్నాను.
అవును సార్, మీరు అక్కడ మాట్లాడారు.
మేము రాహుల్ గాంధీ గారి సైనికులు. వారు ఏమన్నారు? జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
అవును సార్.
రాజ్యాంగాన్ని పరిరక్షించడం తన ధ్యేయం పెట్టుకున్నాడు రాహుల్ గాంధీ గారు. మనమందరం కూడా, మీరు కూడా రాహుల్ గాంధీ గారి సైనికుడు.
అంతే సార్.
మనమందరం రాహుల్ గాంధీ గారి సైనికులం. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మనం ముందుకు పోతాం. మన దేశంలో ఏదైతున్నదో రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఆయన పాప కాలుకు బలతం కట్టుకొని ఏదైతుందో ఆయన తిరుగుతుంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? మనం మన దాన్ని నీరు కారుస్తున్నామా లేదా?